Hi friends, welcome to our channel. ఏపీలోని నివసిస్తున్న మహిళలకు నిజంగా ఇది ఒక శుభవార్తననేసి వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చివరి వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్నారు చాలామంది, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎవరైతే మహిళలు ఉన్నారో అలాంటి వారు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మీరైతే ఈ విధంగా అనేది మీరు అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు మీ సమీపంలో ఉండే గ్యాస్ ఆఫీస్కి మీరైతే వెళ్ళి ఈ విధమైన ప్రూఫ్స్ అనేది మీరు అక్కడ ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ మొబైల్ నెంబర్కి అనేది ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. అదేవిధంగా మీకైతే గ్యాస్ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ మూడు మీరు మీ దగ్గరలో ఉంచుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు మీ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఈ మూడు ఇచ్చినట్టయితే వారనేది మీ మొబైల్ నెంబరు లేదా ఆధార్ నెంబర్ తోటి మీకైతే ఈ ఉచిత గ్యాసులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపించినట్టు ఓటీపీ అనేది మీకు రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని మీరైతే వాళ్ళకి చెప్పాలి. చెప్పిన తర్వాత మీకు అనేది చాలా చక్కగా ఈ ఉచిత గ్యాసులకు సంబంధించి, సిలిండర్లకు సంబంధించి వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసి పెడతారు. ఈ విధంగా మాకైతే ఇక్కడ మా సిటీలో అయితే ఈ విధంగా జరిగింది. ఇదే విధంగా మీరైతే అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా చక్కగా మీకైతే డీటెయిల్స్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది మీరు అప్లై చేసుకోండి. మంచి అప్డేట్తో.